ఇప్పుడు మనం శారీకి ఈ పీకో ఎలా జిగ్జాగ్ చేయాలి అనేది చూద్దాము. దీనికి వచ్చేసి ఇప్పుడు నేనైతే దీనికి చూపిస్తున్నాను. మీరు ఇదే మెథడ్లో లాంగ్ ఫ్రాక్ కానీ రఫెల్ హ్యాండ్స్కి కానీ శారీ కానీ ఎలా అయినా చేసుకోవచ్చు. మనకి ఈ అంచుల్ని పీకో ఫాల్ జిగ్జాగ్ చేయాలి అన్నప్పుడు ఫస్ట్ ఈ ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఒకవేళ ఎక్స్ట్రా అంచులు ఎక్కువ తక్కువ ఉంటే కనుక ఫస్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాతే మనం ఈ అంచులు కుడితే నీట్గా వస్తుంది. ఫస్ట్ స్టెప్ ఎక్కువ క్రాసులు లేకుండా చూసుకోండి. నీట్గా ఎక్స్ట్రా ఎడ్జెస్ ఏమైనా ఉంటే కట్ చేసి పెట్టుకోండి. అలానే మనం జిగ్జాగ్ చేయాలి అన్నప్పుడు పీకోకి ఫూట్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి నార్మల్ మిషన్కి కానీ ఎలక్ట్రిక్ మిషన్కి కానీ ఇలానే వస్తుంది ఫుట్. ఒకసారి ఈ ఫుట్ను గమనించండి. ఈ ఫుట్ పెడితేనే ఈ కర్వ్ తిరిగే దగ్గర మనకి శారీ క్లాత్ అనేది ఆటోమేటిక్గా ఫోల్డ్ అయ్యి వస్తుంది. కాబట్టి ఈ ఫుట్ పెట్టి మాత్రమే మనం పీకో చేయడానికి అవుతుంది. ఇది ఒకటి. అలానే ఈ స్టిచ్ లెంత్ అలానే విడ్త్ మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ విడ్త్ వచ్చేసి మనకి టూ are three inches ఉండేలాగా పెట్టుకోవాలి. మనకి ఎక్కువ తక్కువ కావాలి అనుకున్న దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలానే ఈ లెంత్ వచ్చేసి మనకి కొంచెం కావాలి అనుకున్న దాన్ని బట్టి టూ నుంచి త్రీ వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇవి రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. సేమ్ ఇలానే ఈ లెంత్ విడ్త్ ఎలక్ట్రిక్ మిషన్లో కూడా ఉంటుంది. ఎలక్ట్రిక్ మిషన్ అయినా కూడా ఈ రెండు ఆప్షన్స్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఈ శారీలో రాంగ్ సైడ్ ఇలా మనకి పైకి కనిపించేలాగా పెట్టుకోవాలి. ఈ చివరన అంచుని చాలా కొంచెం అంటే పావించులో తక్కువ అనమాట. ఇలా ఫోల్డ్ చేసేసుకొని మరలా ఇంకొక ఫోల్డ్ చేసుకోవాలంటే జస్ట్ రోల్ చేస్తే ఎలా వస్తుందో అంత సన్నగా డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా డబుల్ ఫోల్డింగ్ పెట్టుకున్న తర్వాత మనం ఫోల్డింగ్ చేసుకున్న ఈ పార్ట్ ఫోల్డింగ్ పోకుండా కరెక్ట్గా పాదం కిందకు వచ్చేలాగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత క్లాత్ జరగకుండా నీడిల్ని ఇలా కిందకు సెట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు క్లాత్ జరగదు. ఇప్పుడు వచ్చేసి మనం తీసుకున్న ఈ శారీ క్లాత్ని ఇక్కడ క్లియర్గా గమనించండి. ఇప్పుడు మనకి జరగదు కదా, క్లాత్లో ఈ అంచుని ఇక్కడ ఈ కర్వ్ లాగా ఏదైతే ఉందో ఈ కర్వులోకి ఈ క్లాత్ని వచ్చేలాగా పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చింది కదా, అంటే నార్మల్గా ఉన్నదానికి జస్ట్ ఇలా క్లాత్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం కుట్టడం స్టార్ట్ చేసుకోవాలి. కుట్టడం స్టార్ట్ చేసేటప్పుడు ఇలా ప్లెయిన్గా పెట్టి కుడితే ఫోల్డింగ్ అవ్వదు. ఇక్కడ నుంచి మనకి ఎంతైతే క్లాత్ని ఫోల్డ్ చేద్దామో అనుకున్నామో ఆ క్లాత్ని ఇలాగ స్ట్రైట్గా వచ్చేలాగా పట్టుకోవాలి. అప్పుడు ఆటోమేటిక్గా ఫోల్డింగ్ అయిపోయి మనకి కుట్టు పడిపోతుంది. అలానే బ్యాక్ సైడ్ కూడా ఈ థ్రెడ్ బ్యాక్ సైడ్ అంటే ముడతలు రాకుండా అలా ఉండడం కోసం బ్యాక్ సైడ్ కూడా ఈ థ్రెడ్ ఇలా కరెక్ట్గా వచ్చేలాగా పట్టుకొని ఒక చేత్తో ఇలా కొంచెం పైకి లేపినట్టుగా జస్ట్ ఇలా లిఫ్ట్ చేసినట్లుగా పట్టుకొని కుట్టాలి. ఓకే, ఇక మనకి స్టార్ట్ అయింది కదా, ఇక బ్యాక్ సైడ్ వదిలేసేయచ్చు. కావాలి అంటే కొంచెం పట్టుకోవచ్చు. ఇలా మనకి కొంచెం కొంచెంగా ఎంతవరకు స్టిచ్ చేయగలిగితే అంతవరకు మాత్రమే చేయాలి. క్లాత్ని ఇలా లిఫ్ట్ చేయాలి అంతే. అలాగని విపరీతంగా లాగొద్దు, లాగితే మరీ క్రాస్లో వచ్చేస్తుంది. జస్ట్ ఇలా లిఫ్ట్ చేసి పట్టుకొని కుట్టుకోవాలి. ఇలాగా కొంచెం కొంచెంగా క్లాత్ని లిఫ్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసాము అంటే మొత్తం అంతా నీట్గా వస్తుంది.